నాకు సంబంధం లేదు. గిరి గారు, మన 92 బస్తాలు లాట్ ఒకటి ఉంది, నాకు బాగా అనిపించింది. 18,000, 18,000, 18,500, 18,500, 18,500, 18,500, 18,200, 20,700. మరి
అదే 200 అంటే
అనుకోవద్దు, మనం కూడా దాని మీద మాట్లాడాలి. 18,700, 19,000, 100 రూపాయలు, 200, 200, 300, 400, 500, 600, 600, 19, 700, 700, 800, 800, 800. మీదే ఉంది. 19,800, 19,800, 800, 800, 19,800. అన్న ఏమన్నా నీకు ఏమైంది? ఎక్కడున్నది అవకాశాలు? వంద అంటే ఏముంది అంతా? 800 అన్నా, అన్నా ఏం కాదు గిరి గారు ఉంది దానికి. 19,900. నీ వంతే ఉందన్నా, పెట్టి కొట్టేస్తా. ఏ అంతేగా కొట్టేస్తా, అంతేనా పిఎన్ఆర్? 20,000 రూపాయలు. ఏక్ దో అడై పోనే తీన్ తీన్ బార్.